ముందుగా మనము పావు కిలో బంగాళదుంపలు తీసుకొని పై చెక్కంతా చక్కగా తీసుకోవాలండి. చెక్కు తీసుకున్న బంగాళదుంపల్ని చక్కగా వాటర్లో వేసి ఇప్పుడు మనము ఈ బంగాళదుంపల్ని రెండు ముక్కలుగా చేయాలి. రెండు ముక్కలుగా చేసి వీటిని మనము చిప్స్ లాగా చేసుకోవాలండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా చిప్స్ కట్టర్ తీసుకొని ఈ కట్టర్ ద్వారా బంగాళదుంపలన్నింటినీ చిప్స్ రూపంలో అన్నీ కట్ చేసుకోవాలి. చూస్తున్నారా ఎంత పల్చగా ఎంత బాగా వస్తున్నాయో బంగాళదుంపలన్నింటినీ మనము చక్కగా చిప్స్ లాగా కట్ చేసుకుందాం. ఇలా మనము చిప్స్ అన్నిటినీ చక్కగా చిప్స్ కట్టర్ ద్వారా కట్ చేసుకొని వాటర్లో ఉంచాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇలా చిప్స్ కట్ చేసి మనము వాటర్లో మునిగే అంతవరకు వాటర్లో ఉంచాలి, లేకపోతే చిప్స్ కలరు మారిపోతాయండి. అందుకని ఇలా వాటర్ వేసి చక్కగా చిప్స్ అన్నీ ఇలా మునిగేటట్టు ఉంచేటట్టుగా వాటర్లో ఇలా చిప్స్ అన్నిటిని ఉంచుకోవాలి. నెక్స్ట్ మనము ఒక బాండీలో ఆయిల్ వేసి ఈ చిప్స్ అన్నీ ఫ్రై చేసుకుందాం. ముందుగా మనము స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ చిప్స్ ఫ్రై చేయటానికి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్, అందుకని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ మనము బాండీలో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కింది ఫ్రెండ్స్. వేడెక్కిందో లేదో చూడాలంటే ఒక బంగాళదుంప ముక్కని ఆయిల్లో వేస్తే ఇలా పైకి తేలుతుందన్నమాట. ఇలా తేలినప్పుడు బంగాళదుంప ముక్క ఫ్రై ముక్కలన్నిటిని మనము ఆయిల్లో వేసుకోవాలి. వాటర్ అంతా బాగా పిండేసి బంగాళదుంప ముక్కలన్నిటినీ డీప్ ఫ్రై చేయాలి. ఇలా అటు ఇటు కదిలిస్తూ ఫ్రై చేస్తూ ఉండాలండి. కొంచెం టైం పడుతుంది, డీప్ ఫ్రై చేయాలి కదా, టైం పడుతుంది.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ బంగాళదుంప ఫ్రై చేయడానికి చాలా ఓపిక ఉండాలండి. ఎందుకంటే చాలా టైం పడుతుంది ఒక్కొక్క వాయు ఫ్రై చేయటానికి. ఇప్పుడు బంగాళదుంపలు సగం ఫ్రై అయినాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఈ చిప్స్ అన్నీ మాడిపోతాయి. ఇంకో 10 నిమిషాల వరకు ఫ్రై చేసి తీసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఉన్నప్పుడు సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే గోల్డెన్ కలర్లో ఈ చిప్స్ అన్నీ వస్తాయండి. గోల్డెన్ కలర్ రాగానే మనము ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, బంగాళదుంప అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీయటం ఒక్కటే మనకి. ఇలా కదిలిస్తూ గోల్డెన్ కలర్ వచ్చినాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా కదిలిస్తూ మనం ఫ్రై చేస్తుంటే ఎలా సౌండ్ వస్తున్నాయో, గలగల సౌండ్ వస్తుంది. ఇలా వచ్చేంత వరకు, అంటే అలా సౌండ్ వస్తే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. మనం చక్కగా వీటినన్నిటినీ తీసుకుందాము. ఆయిల్ మొత్తం చక్కగా ఆయిల్ లేకుండా తీసి ఒక బేషన్లోకి తీసుకుందాము. ఈ కలర్ వస్తే చాలండి బంగాళదుంపలన్నీ. ఫస్ట్ సారి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు సెకండ్ టైం కూడా ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కలన్నిటినీ మనము ఎన్ని వాయిలు వస్తే అన్ని వాయిలుగా ట్రిప్ ట్రిప్కి కొంచెం కొంచెంగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కలు ఒక 10 నిమిషాల వరకు చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఇందులో ఉప్పు కారము, టేస్ట్కి తగ్గ ఉప్పు కారం వేసుకొని కలిపి ఒక బాక్స్కి వేసి ఉంచేద్దాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, 10 మినిట్స్ అయిపోయింది, బాగా చల్లారిని. చూస్తున్నారండి ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ ఉన్నాయో. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టు సాల్టు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము వేసి బాగా కలుపుకోవాలి.
బాగా ఇలా కలుపుకోవాలి. ఈ చిప్స్ అన్నిటినీ పట్టేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ తక్కువైనా పర్వాలేదండి, ఎక్కువైతే అసలు తినలేము. చూస్తున్నారా ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ ఉన్నాయో, మనము కలుపుతుంటేనే తెలుస్తుంది చిప్స్ ఎలా ఉన్నాయో. ఈ చిప్స్ అన్నిటినీ ఒక కంటైనర్లోకి తీసుకుందాము. ఇలాంటి ఎయిర్ కంటైనర్లో తీసుకొని ఈ చిప్స్ అన్నిటినీ అందులో వేసి ఉంచితే చక్కగా ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. మూత పెట్టేస్తే కనీసం 4-5 డేస్ అయినా ఎలా చేసామో అలా ఉంటాయన్నమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్? చూస్తున్నారా ఫ్రెండ్స్, మీకు చూపించటానికి ఒక ప్లేట్లో సర్వ్ చేశాను. ఒకసారి ఇవి టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, క్రిస్పీనెస్తో చాలా బాగున్నాయి. ఉప్పు కారం కూడా చక్కగా సరిపోయినాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ముందు ముందు అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తాయి. ఈ బంగాళదుంప చిప్స్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే గట్టిగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Okay, bye bye, see you until then.